హలో అండి, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటూ మీ అంజలి మీకోసం ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. అదేంటి అంటే ఇప్పుడు నేను చూపిస్తున్న వేరుశనగకాయలు అయితే కంప్లీట్ ఆర్గానిక్గా పండించినవండి. చూడండి ఎంత క్వాలిటీగా ఉన్నాయో, చాలా టేస్టీగా ఉన్నాయండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే తింటారని ఒక తవ కాయలు అయితే తీసుకున్నామండి. ఎలా ఉంటాయో చూద్దామని. చాలా అంటే చాలా బాగున్నాయి. పచ్చివి కూడా తినేయొచ్చండి, అంత టేస్టీగా అయితే ఉన్నాయి.
ఇంతకీ ఇవి ఎక్కడయో చెప్పలేదు కదండి. శివగారి ఆర్గానిక్ ఫామ్ నుంచి అయితే వీటిని తీసుకొని వచ్చామండి.
వీటికి మట్టి ఎక్కువగా ఉందండి. క్లీన్ చేసి ఎలా బాయిల్ చేస్తానో చూపిస్తానో చూడండి. అలాగే వేరుశనగకాయలు కోసినప్పుడు వీడియో అయితే తీసానండి. నెక్స్ట్ డే అది పోస్ట్ చేస్తాను, మిస్ కాకుండా అయితే చూడండి.
మీకు ఆర్గానిక్ దొరకకపోయినా బయట విడిగా అమ్ముతారండి. అవైనా కొని పిల్లలకి స్కూల్ నుంచి రాగానే బాయిల్ చేసి పెట్టండి, చాలా మంచిది. వాళ్ళకి ఉన్న అలసటంతా పోతుంది, చాలా స్ట్రాంగ్ అయితే అవుతారు. ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి, తప్పకుండా వారానికి ఒకసారైనా పెట్టండి. ఈ కాయలకున్న కాళ్ళు అయితే 2 సార్లు కడిగిన తర్వాత ఈజీగా వచ్చేసినాయి అండి. కడక ముందు అయితే అది కొంచెం గట్టిగా ఉన్నాయి, కడిగిన తర్వాత చాలా సులువుగా అయితే వచ్చేసినాయి.
చాలా మట్టి ఉంది. ఇలా కాయల్ని ఇలా రుద్దుతూ కడుక్కోవాలండి, అప్పుడు మట్టి అంతా వచ్చేస్తుంది. నాకైతే టైం లేదండి, పిల్లలు వచ్చేస్తారని కడిగేస్తున్నాను. వీటిని ఒక 1 అవర్ వాటర్లో వేసి అలా ఉంచేస్తే మట్టి అయితే ఈజీగా వచ్చేస్తుందండి. నాకు టైం లేదు, అక్కడికి వెళ్ళి వచ్చేటప్పటికి లేట్ అయింది. పిల్లలు వచ్చేస్తారు కాబట్టి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేస్తున్నాను. చూసారా, ఇలా క్లీన్ చేసుకుని కడిగిన తర్వాత వాటర్ అయితే ఫిల్ చేసుకోవాలండి. కొంచెమే వేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత సరిపడా ఉప్పు వేసుకొని మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఈ వేరుశనగకాయలు అయితే అందులో వేసుకోవాలండి. మూత పెట్టి అయితే కుక్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా బాయిల్ అవుతున్నాయి. వాటర్ అంతా ఇలా డ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఉడికిందో లేదో ఇప్పుడు చూపిస్తానండి.
బాయిల్ చేయడం కూడా చూపించాలా అనుకోకండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇది కూడా తెలియదండి. వాళ్ళకైతే చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. కొంతమంది కుక్కర్లో కూడా బాయిల్ చేసుకుంటారు అండి, కానీ కుక్కర్ కంటే ఇలాగ విడిగా బాయిల్ చేసుకుంటేనే హెల్త్కి మంచిది.
ఇదిగోండి ఉడికిపోయింది. ఒకసారి ప్రెస్ చేసి చూస్తాను. చాలా బాగున్నాయండి చూడడానికి, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి, ఎందుకంటే కంప్లీట్ ఆర్గానిక్ కాబట్టి. ఇదిగోండి లోపల కూడా కుక్ అయిపోయింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Anjali all in one ఛానల్ని లైక్ చేయండి. Thanks for watching.